కంప్యూటర్ నేనే కనిపెట్టా అనే విధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేసుకుంటూ ఉంటే, వాళ్ళ శిష్యుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాత్రం చంద్రబాబు నాయుడు గారికి కంప్యూటర్ ఆన్ ఆఫ్ కూడా తెలియదు అని చెప్పి మాట్లాడారు అంటూ ఒక వీడియో ఫుల్ సర్క్యులేట్ అవుతూ ఉంది. దావోస్లో ఉన్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఒక మీడియాతో మాట్లాడుతూ, ఒక ఒక ఛానల్తో మాట్లాడుతూ మాజీ ప్రధాని పివి నరసింహారావు గారికి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కంప్యూటర్ ఆన్ ఆఫ్ చేయడం కూడా తెలియదు అని మాట్లాడారు అని ఒక వీడియో క్లిప్ ఫుల్ సర్క్యులేట్ అవుతూ ఉంది. అది ఎడిటింగా, ఫేకా, ఒరిజినలా అంటే ఎడిటింగ్ కాదు, ఫేకు కాదు, ఒరిజినలే. రేవంత్ రెడ్డి గారు ఆ మాట అన్నారు. బట్ ఆ మాట అనడానికి కాంటెక్స్ట్ వేరు, ఆ మాట అన్నదానికి కాంటెక్స్ట్ వేరులేండి. రేవంత్ రెడ్డి గారు తనకు తాను వాళ్ళతో కంపేర్ చేసుకునే క్రమంలో ఆ మాట అన్నారు. అటు అటు సైడ్ మీడియా మిత్రుడు అడిగిన ప్రశ్న ఏంటి? కేటీఆర్ గారు మీకు ఏమొచ్చు, ఏమీ తెలియదు, మీకేమీ రాదు, ఇక్కడికి ఏదో సోపుడబ్బా కోసం వచ్చిపోతున్నారు, మీకేం తెలుసు అని చెప్పి దావోస్లో పర్య పారిశ్రామికవేత్తలతో సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు అని చెప్పి కేటీఆర్ గారు మిమ్మల్ని విమర్శిస్తున్నారు అన్న మీడియా మిత్రుడి ప్రశ్నకు సమాధానంగా రేవంత్ రెడ్డి గారు అంటారు, మేమేమి కంప్యూటర్ అంటే అంటే ఆయన చెప్పదలుచుకున్న ఉద్దేశం వేరు, ఇంగ్లీష్ సరిగ్గా రాక పాపం సరిగ్గా మాట్లాడడం రాక ఏదో అనుకొని ఏదో చెప్పేశారు. ఆయన ఏమంటారు, పివి నరసింహారావు గారికి కంప్యూటర్ ఆన్ ఆఫ్ చేయడం రాదు, చంద్రబాబు నాయుడు గారికి కంప్యూటర్ ఆన్ ఆఫ్ చేయడం రాదు, వాళ్ళకి సేమ్ అన్నారు, కంప్యూటర్ ఆన్ ఆఫ్ చేయడం రాదు, బట్ మేము పాలసీ మేకర్స్, మేము పాలసీ పాలసీస్ చేస్తాము, అధికారులతో అది వర్క్ చేయించుకుంటాము. మరి ఇప్పుడు కేటీఆర్ అంటే అమెరికాలో ఏమన్నా డేటా ఎంట్రీ ఆపరేటర్గా పనిచేశారేమో, ఆయనకి ఏమన్నా తెలిసేమో కానీ, బట్ మేము పాలసీ మేకర్సు, మా కంప్యూటర్ ఆన్ ఆఫ్ వాళ్ళిద్దరికి కంప్యూటర్ ఆన్ ఆఫ్ కూడా చేయడం రాదు అని చెప్పి ఇప్పుడు నాకు కూడా చేయాలి రావాల్సిన అవసరం లేదు ఆన్ ఆఫ్ చేయడం, మేము పాలసీ మేకర్స్ అని చెప్పే క్రమంలో ఆ మాటలు అనేశారు. కంప్యూటర్ ఆన్ చేయడం ఆఫ్ చేయడం రెండు రావు చంద్రబాబు నాయుడు గారికి అన్నారు, తనకు తాను పాలసీ మేకర్స్ అని చెప్పుకోవడం కోసం. బట్ పివి నరసింహారావు గారికైనా ఏమైనా కొన్ని కో కోబాల్ లాంటి ప్రోగ్రామింగ్స్ మీద కూడా ఐడియా ఉంది అని పివి నరసింహారావు గారి మీద మనం విన్నాం, చూసాం. బహుముఖ ప్రజ్ఞాశాలి లేండి తను. అండ్ రేవంత్ రెడ్డి గారు తనకు తాను వాళ్ళతో కంపేర్ చేసుకునే క్రమంలో, తనకు తాను హైప్ ఇచ్చుకునే క్రమంలో వాళ్ళకి ఆన్ ఆఫ్ చేయడం కూడా రాదు అన్నారు. మేము పాలసీ మేకర్స్, మాకు ప్రోగ్రామింగ్ తెలియాల్సిన అవసరం లేదు, ఫంక్షనాలిటీస్ అన్నీ తెలియాల్సిన అవసరం లేదు అని చెప్పాల్సింది. ఇంకా మన ఇంగ్లీష్లో ఎట్లా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియక ఈ విధంగా ఈ విధంగా చెప్పేసి కంప్యూటర్ని కనిపెట్టిన చంద్రబాబుకు ఆన్ ఆఫ్ చేయడం రాదంట అని చెప్పి ట్రోలర్స్ ట్రోల్ చేసుకునే కంటెంట్ అయితే తెలంగాణ ముఖ్యమంత్రి గారు అందించారు.